అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 74. 2 నెలలకే స్వీటీ కూడా ప్రెగ్నెంట్ అని తెలియడంతో రాహుల్ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. లక్కీ పాప స్వీటీ కడుపులో బేబీ ఉంది అని అందరూ చెప్పినప్పుడు, మమ్మీ నువ్వు తమ్ముడిని కను, చెల్లిని వద్దు అని స్ట్రిక్ట్గా చెప్పింది. దాని మాటలు విన్న అందరూ తలలు కొట్టుకున్నారు. వరుణ్ అతిథిని కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకోవడం మొదలుపెట్టాడు. అలాగే వరుణ్ ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లో నుంచి వర్క్ చేస్తూ అతిథిని వాష్రూమ్కి తప్ప అసలు బెడ్ నుంచి కిందికి దిగనివ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాడు. ఇదంతా చూసిన అతిథికి విసుగు వచ్చి వరుణ్తో చాలాసార్లు గొడవ పెట్టుకుంది. అలాగే దాక్షాయిని గారికి, రాధా గారికి వరుణ్పై కంప్లైంట్స్ కూడా ఇచ్చింది. వాళ్ళు కూడా వరుణ్కి దాన్ని ఇబ్బంది పెట్టకురా అని చెప్పినా కూడా వరుణ్ ఆది కడుపులో ఉన్నప్పుడు నేను అతిథి దగ్గర లేను, కానీ ఇప్పుడు అలా కాదు, నేను అతిథిని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి అతిథిని ఓవర్గా కేర్ చేయడం మొదలుపెట్టాడు. ఇక ఆదిత్య స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అతిథి బొజ్జపై తల పెట్టుకొని, బేబీ తొందరగా బయటికి వచ్చేయి, అమ్మని అస్సలు ఇబ్బంది పెట్టకు, మనం ఆడుకుందాం అని కడుపులో ఉన్న బేబీతో మాట్లాడుతూ ఉండేవాడు. అలా అతిథికి 5 మంత్స్ ఉన్నప్పుడు అతిథిపై వరుణ్ ఇంకా ఓవర్ కేరింగ్ చూపించడంతో అతిథికి విసుగు వచ్చి వరుణ్తో గొడవ పెట్టుకోవడంతో వరుణ్ కోపంగా అతిథి పొట్టపై చెయ్యి వేసి, చూసావా బంగారం, మీ అమ్మ నన్ను ఎలా తిడుతుందో, నేను ఇదంతా చేసేది మీ అమ్మ కోసమే కదా అని అనగానే కడుపులో బేబీ కిక్కిచ్చింది. అంతే, వరుణ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వరుణ్ కంట్లో తనకు తెలియకుండానే కన్నీళ్లు తిరిగాయి. అతిథి పక్కన కూర్చున్న వరుణ్ అతిథి కళ్ళల్లోకి చూస్తూ బేబీ కిక్కిచ్చింది తెలుసా అని అంటూ తన రెండు చేతులని అతిథి కడుపుపై పెట్టి బేబీ ఫస్ట్ కిక్ని ఫీల్ అవుతూ ఆదిత్య కడుపులో ఉన్నప్పుడు ఇంత మంచి మూమెంట్స్ అన్నీ మిస్ అయినందుకు బాధపడుతూ ఉన్న వరుణ్ణి అతిథి సైడ్ హగ్ చేసుకొని ఓదార్స్తూ ఉంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అతిథికి ఒకరోజు శ్రీమంతం చేస్తే స్వీటీకి కొన్ని రోజుల తర్వాత శ్రీమంతం చేశారు. అతిథికి 9 నెలలు పూర్తి అవ్వడంతో డాక్టర్ డెలివరీ డేట్ కూడా ఇవ్వడంతో వరుణ్ అంతకన్నా ముందే అతిథిని రాహుల్ వాళ్ళ హాస్పిటల్లో గైనకాలజిస్ట్ వార్డ్లో జాయిన్ చేసి అతిథికి తోడుగా హాస్పిటల్లోనే ఉన్నాడు. ఆదిత్య అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తాము అంటే వద్దు, మీరు ఇంటి దగ్గరే ఉండమని చెప్పాడు. అతిథిని జాయిన్ చేసిన రెండవ రోజుకే అతిథికి డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అవ్వడంతో వరుణ్ వెంటనే ఈ విషయం డాక్టర్కి చెప్పాడు. డాక్టర్ వెంటనే అతిథిని ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేయమని నర్స్కి అలాగే వార్డ్ బాయ్తో చెప్పడంతో వాళ్ళు అతిథిని ఆపరేషన్ థియేటర్కి షిఫ్ట్ చేశారు. వరుణ్ టెన్షన్గా హాస్పిటల్లో ఉన్న రాహుల్కి, కుశాల్కి, ఇంటి దగ్గర ఉన్న అందరికీ ఫోన్ చేసి చెప్పడంతో అందరూ హాస్పిటల్కి చేరుకున్నారు. అప్పటికే కుశాల్, రాహుల్ వరుణ్కి ధైర్యం చెబుతున్నారు. ఆపరేషన్ థియేటర్ బయట ఉన్న వరుణ్కి అతిథి అరుస్తున్న అరుపులు వినిపించగానే ఒంట్లో భయం మొదలైంది. చిన్న పిల్లలని అక్కడ ఉంచడం మంచిది కాదు అని కుశాల్ వాళ్ళని క్యాంటీన్కి తీసుకుని వెళ్ళాడు. వరుణ్ రాధా గారి చెయ్యి పట్టుకుని ఆపరేషన్ థియేటర్ బయట ఉన్న చైర్లో కూర్చొని టెన్షన్గా ఎదురు చూస్తూ ఉన్నాడు. కాసేపటికి ఆపరేషన్ థియేటర్లో నుంచి అరుపుల సౌండ్ ఆగిపోయి ఒక 10 నిమిషాల తర్వాత తెల్లని టవల్లో బొద్దుగా తెల్లగా ఉన్న ఒక బేబీని నర్స్ ఎత్తుకొని బయటికి వచ్చింది. అప్పటికే వరుణ్ కుర్చీలో నుంచి లేచి అటూ ఇటూ తిరగడం మొదలుపెట్టాడు. నర్స్ రావడంతో తన చేతిలో ఉన్న పాపని చూశాడు. నర్సు చిన్నగా నవ్వుతూ కంగ్రాచులేషన్స్ వరుణ్ గారు అని వరుణ్ చేతికి బేబీని ఇచ్చింది. వరుణ్ వణుకుతున్న చేతులతో ఆ బేబీని ఎత్తుకొని కళ్ళు తెరిచి తనని చూస్తూ ఉన్న బేబీని మురిపంగా చూస్తూ నా బంగారు తల్లి అని అంటూ వరుణ్ ఆ బేబీ నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు. అప్పటికే అందరూ ఆ బేబీని చూడడానికి ఆతృతగా వరుణ్ చుట్టూ చేరి, అయ్యో నా బంగారం ఎంత ముద్దుగా ఉందో, నా ఇంటి రెండవ మహాలక్ష్మి అని అంటూ మురిసిపోతూ ఉన్న రాధా గారి మాటలు విని, అయ్యో వరుణ్ గారు, మేడం ఆ బేబీ పాప కాదు బేబీ బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది. అంతే, ఆ మాటలు విన్న అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యి లక్కీ మాటలు గుర్తు చేసుకున్నారు. అతిథి మమ్మీకి తమ్ముడు పుడతాడు, ఆది అన్నయ్యకు తమ్ముడే వస్తాడు అని రోజుకి ఒక్కసారైనా అన్న లక్కీ మాటలు గుర్తు చేసుకొని అందరూ మాడిపోయిన వరుణ్ మొహం చూసి గట్టిగా నవ్వుకున్నారు. వరుణ్ మాత్రం కోపంగా రాహుల్ వంక చూస్తూ, రేయ్ నీ నోటికి ఉన్న నాలుక మచ్చలు అన్నీ నీ కూతురికి వచ్చినట్టు ఉన్నాయి అని కోపంగా అన్నాడు. వరుణ్ అలా అనడంతో రాహుల్ మొహం ముడుచుకుంటే స్వీటీ వరుణ్ వంక చూస్తూ, బావా నీ వల్ల ఈ ప్రోడక్ట్ వచ్చింది, అంతేకాని నా కూతురు అనడం వల్ల కాదు. తప్పు నీ దగ్గర పెట్టుకుని నా కూతురిని నా మొగుడిని అంటావేంటి అని వరుణ్తో గొడవకు దిగింది.
కాసేపటికి అతిథికి నార్మల్ డెలివరీ కావడంతో తొందరగానే జనరల్ వార్డుకి షిఫ్ట్ చేయడంతో వరుణ్ బాబుని ఆదిని తీసుకుని అతిథిని చూడడానికి వెళ్ళి అతిథితో మాట్లాడాడు. అలాగే ఇంట్లో అందరూ కూడా అతిథి దగ్గరికి వచ్చి పలకరించి రాధా గారు, దాక్షాయణి గారు అతిథిని చూసుకోవడానికి హాస్పిటల్లోనే ఉంటే మిగతా వాళ్ళు అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఒక 2 రోజుల తర్వాత అతిథిని డిశ్చార్జ్ చేయడంతో అతిథి ఆదిత్య వరుణ్తో పాటు అతిథి ఎత్తుకున్న బుజ్జి కన్నయ్య ఇంటికి రావడంతో దాక్షాయణి గారు, రాధా గారు ముందుగానే ఇంటికి వచ్చి అతిథి, వరుణ్, ఆదిత్య బాబుకి దిష్టి తీసి వాళ్ళని లోపలికి రమ్మని చెప్పారు. అతిథి వరుణ్ బాబుకి 21st గ్రాండ్గా చేశారు. వాడికి ఆదర్శ్ అని పేరు పెట్టారు. ఒక నెల తర్వాత వరుణ్ కూడా ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. అలాగే కొన్ని రోజులకే స్వీటీకి కూడా డెలివరీ కావడంతో స్వీటీకి కూడా లక్కీ అన్నట్టుగానే బాబు పుట్టాడు. ఈసారి స్వీటీ చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడ పాప పుడితే డాడీ డాడీ అంటూ రాహుల్ పార్టీకి వెళ్తుంది అన్న భయంతో ఉండేది స్వీటీ. కానీ ఇప్పుడు బాబు పుట్టడంతో స్వీటీ కూడా ఫుల్ హ్యాపీ. స్వీటీది కూడా నార్మల్ డెలివరీ అవ్వడంతో తొందరగానే డిశ్చార్జ్ చేశారు. అలాగే స్వీటీ రాహుల్ బాబుకి కూడా 21st గ్రాండ్గా చేశారు. వాడికి రిత్విక్ అని పేరు పెట్టారు. ఆది, లక్కీ, ఆరాధ్య, రెహాన్, ఆదర్శ్, రిత్విక్ల అల్లరితో వరుణ్ ఇల్లంతా కలకలలాడిపోయేది. ఒక 2 సంవత్సరాల తర్వాత ఈ 2 సంవత్సరాలలో చాలా మార్పులే వచ్చాయి. వరుణ్ తన బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేస్తూ సలీంని పార్ట్నర్గా చేసుకున్నాడు. అలాగే కుశాల్, రాహుల్ సెపరేట్గా హాస్పిటల్ పెట్టుకొని కుశాల్ ఒక మంచి కార్డియాలజిస్ట్గా, అలాగే రాహుల్ ఫేమస్ సైకాలజిస్ట్గా పేరుని తెచ్చుకున్నారు. అలాగే డబ్బులు లేని పేదవాళ్ళకి కూడా ఆదర్శ్ రిత్విక్ ఫౌండేషన్ ద్వారా ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. స్వీటీ శివరాం గారి బిజినెస్ అంతా హ్యాండ్ ఓవర్ చేసుకుని మంచి బిజినెస్ ఉమెన్గా పేరు తెచ్చుకుంది. అలాగే ఫాతిమా, కృతిక ఇద్దరు కలిసి ఒక పెద్ద బ్యూటీ పార్లర్ తెరిచి దాన్ని చూసుకుంటూ ఉన్నారు. ఇక అతిథి ఆదిత్య స్కూల్ పక్కనే సెకండరీ స్కూల్లో తనకు ఇష్టమైన టీచర్గా చేస్తూ ఇటు బిఎడ్ కూడా కంప్లీట్ చేసింది.
ఇక మన పిల్ల గ్యాంగులో ఆదిత్య, రెహాన్ సెకండ్ క్లాస్ చదువుతూ ఉంటే ఆరాధ్య అలాగే ఒక అన్నయ్య ముద్దుల చెల్లెలు, ఇద్దరు తమ్ముళ్ళ గయ్యాలి అక్క, అదేనండి మన లక్ష్మీదేవి లక్కీ పాప ఇప్పుడు యూకేజీ చదువుతుంది. ఇక ఆదర్శ్, రిత్విక్కి కూడా 2 ఇయర్స్ ఇంకా పూర్తి కాకపోవడంతో వాళ్ళని రాధా గారు, కృష్ణ గారు, శివరాం గారు, దాక్షాయణి గారు, దేవమ్మ ఇంట్లో చూసుకుంటూ ఉన్నారు. సాయంత్రం వచ్చి అతిథిని అలాగే పిల్లల్ని పికప్ చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్తాడు వరుణ్. ఇంటికి వచ్చిన తర్వాత లక్కీ మొదటి పని ఆదర్శ్, రిత్విక్ని ఇరిటేట్ చేయడం. వాళ్ళ బుగ్గ గిల్లుతుంది, చెయ్యి గిల్లుతుంది, వాళ్ళ కాళ్ళని గిల్లుతూ వాళ్ళని ఏడిపిస్తూ ఇది నవ్వుతూ ఉంటుంది. అది చూసిన స్వీటీ లక్కీని తిడుతూ ఉంటే లక్కీకి సపోర్టుగా ఆది, రాహుల్ వస్తారు. ఆదిత్యకి తన ఇద్దరి తమ్ముళ్ళ కన్నా లక్కీ అంటే చాలా ఇష్టం. అలాగే లక్కీకి కూడా ఆదర్శ్, రిత్విక్కి కన్నా ఆదిత్య అంటే ప్రాణం. అందరూ డిన్నర్ చేసిన తర్వాత ఆదిత్య కొంచెం పెద్దగా అయ్యాను, నాకు సపరేట్ రూమ్ కావాలి అనడంతో వరుణ్ ఆదిత్య కోసం ఒక సపరేట్ కిడ్స్ రూమ్ని అరేంజ్ చేశాడు. అలాగే నాకు కూడా సపరేట్ రూమ్ కావాలి అని లక్కీ గోల చేయడంతో ఆదిత్య రూమ్లోనే ఇంకో చిన్న బెడ్ని అరేంజ్ చేశాడు రాహుల్. ఎందుకంటే లక్కీ ఒంటరిగా పడుకుంటే భయపడి ఏడుస్తుంది అని ముందు జాగ్రత్తతో అలా చేశాడు. లక్కీ ఆరాధ్యాని కూడా తీసుకుని వచ్చి తన బెడ్పై ఆరాధ్యతో కలిసి పడుకుంటుంది. ఇక ఆది రెహాన్తో కలిసి మాట్లాడుకుంటూ తన బెడ్పై పడుకుంటాడు. ఇక ఆదర్శ్, రిత్విక్ దాక్షాయణి గారి దగ్గర ఒకరు, రాధా గారి దగ్గర, కృష్ణ గారి దగ్గర ఒకరు, దేవమ్మ దగ్గర ఒకరోజు పడుకుంటే ఇక మిగిలిన 4 జంటలు అదేనండి రాహుల్, స్వీటీ, కుషాల్, కృతిక, సలీం, ఫాతిమా, వరుణ్, అతిథి ఆ రోజు తాము చేసిన పనులు అన్నీ ఒకరితో ఒకరు చెప్పుకుంటూ తమ ప్రేమ లోకంలో విహరిస్తారు. కొనసాగుతుంది. ఇంకొక ఎపిసోడ్ ఉంది ఫ్రెండ్స్, అది నెక్స్ట్ ఎపిసోడ్లో కవర్ చేస్తాను. కొంచెం కోల్డ్ అయింది, మధ్యలోనే దగ్గు వస్తుంది. సో రేపటికి గొంతు సెట్ అయితే రేపటి ఎపిసోడ్లో ఈ స్టోరీ ముగుస్తుంది. ఇంతవరకు ఈ స్టోరీని ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేసి, వీడియోని లైక్ చేసి, షేర్ చేసి హైప్ ఇవ్వండి.